రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దుర్భరంగా ఉందని మాజీ మంత్రి ఎమ్మెల్సీ Botsa Satyanarayana అన్నారు. ఎరువుల కోసం ఎంతలా కొట్లాడారో చూశామని, బ్లాక్ మార్కెట్లో ఎరువులు కొనుక్కొని పంట పండించిన పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఎక్కడ ఆదుకున్న దాఖలాలు కనపడలేదని ఎద్దేవా చేశారు. రైతులు నష్టపోతుంటే కేంద్రానికి లేఖలు రాయడం ఏంటని ప్రశ్నించారు. ప్రతిపక్షంలో మేము ప్రశ్నిస్తుంటే రాజకీయం చేస్తున్నామని అనవసర రాద్ధాంతం చేస్తున్నారని బొత్స విమర్శించారు.
గ్రామీణ ప్రాంతాల్లో రైతు రైతు కూలీ వచ్చి కనీసం పని చేసుకోవడానికి వచ్చి ఇప్పుడు మీ తరపు కాదు, ఉపాధి హామీ పథకం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, అది తెచ్చే లేదు, అది తెచ్చి ఖర్చు ఖర్చు పెట్టే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వానికి. రైతు వేసుకుని పంట వేసుకుంటే పంటకు లేదు. ఇప్పుడు అడుగుతున్నాను, ఇంకో రెండు రోజులు ఇంకా ఇప్పుడు నుంచి మళ్ళీ మొక్కజొన్న వచ్చి మళ్ళీ ఏ వేసే పని నాటు వరి తీసిన తర్వాత మొక్కజొన్న వేస్తారు, మళ్ళీ దానికి యూరియా కావాలి. కానీ ఇప్పుడైనా ఫోర్కాస్ట్ చేసి యూరియా పెట్టండి. దయచేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. గత సీజన్లో రైతులు పడిన నష్టాలు, కష్టాలని, ఆ బాధల్ని, ఇబ్బందుల్ని మళ్ళీ దయచేసి తేకండి. ఏమైతే యూరియా ఎక్కువ వేయొద్దు, వేసి క్యాన్సర్ వస్తుంది అని చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పెద్ద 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 మాటలు మానండి. చేత కాబట్టి చేత కాబట్టి చెప్పండి. అందుకని డైవర్షన్గా ఇలాంటి కబుర్లు చెప్పడం నేర్చుకోకండి. గుడ్ గవర్నెన్స్ అంట. గుడ్ గవర్నెన్స్ అంటే ఏంటి? What the meant by good governance చెప్పమండి. పెద్దగా చెప్తారు కదా. గుడ్ గవర్నెన్స్ అంటే ప్రతి గవర్నెన్స్లో ప్రతి కార్యక్రమం కూడా ఏదో చట్టబద్ధంగా ప్రజలకు వచ్చి ఆలోచనతో ప్రభుత్వ విధానం మీద ఉందో దాన్ని అమలు జరపడం అమలు జరపడం అనేది గవర్నెన్స్. ప్రతి ఎక్కడుందండి గవర్నెన్స్?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.